Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనం తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రకారంగాను దేవుని మంచి మాటలు, బైబిల్ ప్రసంగాలు, ఆపదలలో ఆదుకునే దేవుడు మూలవాక్యము కీర్తన గ్రంథము 34వ దావీదు కీర్తన 19వ చరణము, ఆదికాండము 37వ అధ్యాయము మొదటి వచనం నుండి 28వ వచనం వరకు యోసేపుకు ఎన్నో ఆపదలు. యోబు మొదటి అధ్యాయము 13వ వచనం నుండి 22వ వచనం వరకు యోబుకు ఎన్నో ఆపదలు. రెండో కొరింథీ 11వ అధ్యాయము 23వ వచనం నుండి 28వ వచనం వరకు రాయబడింది పౌలుకు ఎన్నో ఆపదలు. రెండో తిమోతి 4వ అధ్యాయము 7వ వచనం నుండి 8వ వచనం వరకు రాయబడింది నా విశ్వాసము కాపాడుకున్నాను. మత్తయి సువార్త 18వ అధ్యాయము 7వ వచనంలో రాయబడింది మనకు శ్రమలు శోధనలు రాక తప్పవు. యాకోబు మొదటి అధ్యాయము 12వ వచనంలో రాయబడింది శోధన సహించువాడు ధన్యుడు. సామెతలు 24వ అధ్యాయము 10వ వచనంలో రాయబడింది శ్రమ దినమున కృంగకూడదు. మత్తయి సువార్త 24వ అధ్యాయము 13వ వచనంలో రాయబడింది అంతము వరకు సహించాలి. ఆమేన్.